రఘువీరారెడ్డి గురించి ఈ మడకశిర ప్రజల్లో చెప్పాలి. ఎందుకంటే వారు రాజశేఖర రెడ్డి గారు అన్నప్పుడు అడుగులకు మడుగులు ఒత్తాడు. రాజశేఖర రెడ్డి గారి దగ్గర అనేక పదవులన్నీ పొందారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోతానే తాళం మా కిరణ్ కుమార్ రెడ్డికి తాళం వేశారు. కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర అత్యంత నమ్మకస్తుడుగా ఉండి పనిచేసి ఏ విధంగా వారు ఇక్కడ ఏ విధంగా దోచుకున్నారో అందరికీ తెలుసు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీనే లేదు, ఇక్కడ సిడబ్ల్యూసీ మెంబర్ అయ్యి నువ్వేం చేస్తావని అడుగుతాను. ధైర్యం అంటే నువ్వు పోటీ గెలువు, ఏదైనా మేము హర్షిస్తాము. నీకు ధైర్యం లేదు పోటీ చేయడానికి, ఏడొచ్చి మా కార్యకర్తలను మా నాయకులను రెచ్చగొడుతూ ఉన్నారు, మీరు నిలవండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇది జనరల్ సీట్ అవుతుంది, మడకశిరలో నేను మీకే ఇస్తాను అప్పుడు కూడా అని. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, ఇది జనరల్ సీట్ అయితే రీఆర్గనైజేషన్లో ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన కానీ వాళ్ళ కుటుంబ సభ్యులే పోటీ చేస్తారు తప్ప ఏ ఒక్కరికి కూడా అవకాశం అనేది అతని మెంటాలిటీ తెలుసు, నాలాంటి వారికి తెలుసు.